చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే మనకు చల్లారినాయి. చల్లారిన తర్వాత అయితే కొద్దిగా ఇలా విడదీద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో biscuit అయితే చేస్తున్నానండి హెల్తీగా. వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఇంకెందుకు ఆలస్యం. వీటిని అయితే ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. నేను ఇక్కడ లేత కొబ్బరి గిన్నెలు అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము బరకగా అయితే వేసుకోవాలండి మిక్సీ జార్కి. ఇక్కడైతే పంచదార అయితే కప్పు అయితే తీసుకున్నానండి. కొద్దిగా కప్పుకి తక్కువ అయితే తీసుకున్నాను. ఇది పౌడర్ అయితే వేసుకుందామండి. ఇందులోకి ఒక నాలుగైదు ఇలాచి అయితే వేసుకుంటున్నా. ఇందులోకి ఒక నాలుగు ఇలాచి అయితే తీసుకున్నానండి. ఫైన్గా పౌడర్ అయితే వేసుకుందాం. ఇంకా ముందుగా ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఇలా వెడల్పటి గిన్నె అయితే తీసుకున్నాను. ఇందులోకి నెయ్యి అయితే వేసుకుందామండి. నెయ్యి అయితే పావు కప్పు దాకా అయితే ఉంటుందండి. నెయ్యి కరిగించుకొని వేసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ అయితే వేస్తున్నాను. చూడండి, షుగర్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నెయ్యిలో షుగర్ పౌడర్ అనేది మనకు బాగా కలిసిపోవాలన్నమాట. కలిసిపోవాలండి. ఇప్పుడైతే నాకు నెయ్యి అయితే సరిపోలేదండి, ఇంకా కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. మొత్తం మొత్తం అయితే ఒక కప్పు అయితే పట్టిందండి నెయ్యి.
నెయ్యి తక్కువ వస్తే మధ్యలో ఇలా వేసుకొని కలిపేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. చూడండి, ఇలా నెయ్యి అంతా నెయ్యి చక్కెర కరిగిపోయే వరకు ఇలా కలిపేసుకొని ఇందులోకి మనం ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను హెల్తీగా ఉంటుందని గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. కప్పు గోధుమ పిండికి కప్పు కొబ్బరి అండి. మనం మిక్సీకి పట్టుకున్న కొబ్బరి ఇలా బరకగానే ఉండాలండి. biscuits biscuits టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా ముద్దలాగా చేసుకోవాలి. వాటర్ ఏమి వేయకూడదండి. ఈ నెయ్యి షుగర్ పౌడర్ ఉంటుంది కదా, ఇంకా అందులోనే బాగా మిక్సింగ్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ కొద్దిగా పిండి ముద్ద అయితే కాలేదండి. అంటే biscuit చేయడానికైతే పిండి మనకు సరిపోలేదు కాబట్టి ఇందులోకి కొద్దిగా పాలు అయితే యాడ్ చేస్తున్నానండి. కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగానే కొద్దిగా వేసుకొని కలిపేసుకుంటున్నా. అసలు నీళ్ళు వేయకూడదు కాబట్టి ఇంకా పాలు అయితే వేసుకున్నానండి. చూడండి, పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇక్కడ చూడండి, ముందుగా ఒక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా మొత్తం ప్లేట్కి అప్లై చేసుకోవాలండి. ఆయిల్ బదులు ఇక్కడ గీ కూడా అంటించుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా పొడిపిండి అయితే వేసుకుంటున్నానండి. ఇలా పొడిపిండి వేసేసి ఇలా మొత్తం అనేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి వస్తే తీసేయండి, లేకుంటే లేదు. చూడండి, ఇలా మొత్తం అనేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఒకటే సైజ్ అయితే తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకొని మనం biscuit అయితే కొద్దిగా ప్రెస్ చేసుకుందామండి, చాలు. చూడండి, ఇలా కొద్దిగా ఉట్టిని ప్రెస్ చేయాలంతే. ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి మనం.
చూడండి, ఇలా పచ్చి కొబ్బరి అయితే తురిమేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఒక సైడ్ అయితే ఇలా పచ్చి కొబ్బరిని ముంచుకుందామండి. ఇప్పుడు మనం ఏ దాంట్లో బేక్ చేస్తున్నామో ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ baking సోడా అయితే ఫస్ట్ వేయడం అయితే క్లిప్ అయితే మిస్ అయిందండి. baking సోడా కూడా వేసుకోవాలి ఇందులోకి. అది వేసేటప్పుడు అయితే క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. మనకు ఇవి biscuits అయితే ఉబ్బుతాయి కాబట్టి. ఇంకా చూడండి, ముందుగానే ఒక పది నిమిషాలు అయితే హీట్ చేసుకున్నాను నేను. ఏ దాంట్లో పెట్టుకుంటున్నామో మనము అది ఆ కడాయిలో ఒక ఇలా ప్లేట్ వేసేసి మనం హీట్ చేసుకోవాలి ఒక పది నిమిషాలు అయితే. చూడండి, ఇంకా ఇలా పెట్టేసుకొని మూత అయితే ముంచుకుందామండి. ఒక పదహైదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దించుకున్నాను. ఒక ఐదు నిమిషాలు అయితే అయింది, కొద్దిగా చల్లారినాయి. ఇంకా చూడండి, ఇలా బాగా ఊడొస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆ విధంగా అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడు పెన్నంలో కూడా పెట్టేసి చూపిస్తానండి మీకు ఒకసారి. పెన్నంలో కూడా నాన్ స్టిక్ పెన్నంలో పెట్టుకుంటే ఈజీగా వచ్చేస్తాయి biscuit. ఫస్ట్ ముందుగా ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి మొత్తం. ఇప్పుడండి బటర్ పేపర్ అయితే వేసుకుందామండి. ఇట్లా వేసుకున్న తర్వాత కూడా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి బటర్ పేపర్కి కూడా. ఇట్లా అప్లై చేస్తే మనకు ఈజీగా ఊడొస్తాయి అన్నమాట biscuits. చూడండి, ఇలా గ్యాప్ ఇచ్చుకొని పెట్టుకోవాలి మనము. అవి ఎందుకంటే పెద్దగా అవుతాయి కాబట్టి, ఉబ్బుతాయి కాబట్టి ఇంకా మనకు గ్యాపే ఉండాలి ఇంకొక biscuit కి. ఇంకా ఇప్పుడు దీనికి మూత అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఇట్లా అన్నీ పెట్టేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా ఈ మూత అయితే పెట్టేస్తున్నానండి. ట్వంటీ మినిట్స్ అయితే బేక్ అవ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, కింద బాగా కాలినాయి, పైన కూడా కాలినాయి. ఇలా కాలిన తర్వాత అయితే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేస్తే మనకు చక్కగా ఊడొస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే మనకు చల్లారినాయి. చల్లారిన తర్వాత అయితే కొద్దిగా ఇలా విడదీద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయితే అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాగా క్రిస్పీగా ఫ్రై అయినాయండి biscuits అయితే. చూడండి, biscuit అయితే ఇలా విరుస్తుంటే చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. బాగా కూడా కాలాయండి biscuits అయితే. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా క్రిస్పీగా, అలాగే కొబ్బరి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి మనకు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.